బాబు గారు ఎన్టీవీలో మాట్లాడిన మాటల్ని వక్రీకరించి కట్ చేసి ఇష్టం వచ్చినట్టు Telugu Desam party social media I T D P వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు. ఒకసారి దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని స్టేజ్ పైన పెట్టి ఏం మాట్లాడినారో ఒకసారి ఈ వీడియో చూడండి మీరు.
కేంద్ర ప్రభుత్వంతో, ప్రత్యేకంగా మీతో మా అనుబంధం పార్టీలకు, రాజకీయాలకు అతీతం. మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్. గత ప్రభుత్వాలు చేసిన అన్యాయాల్ని గుర్తుపెట్టుకున్న మా రాష్ట్ర ప్రజలు మీరు చేసే ఆ మంచిని కూడా గుర్తు పెట్టుకుంటారు అని మరోసారి తెలియజేస్తున్నాను. మంచి చేసే మన ప్రభుత్వానికి నిరంతరం దేవుడి దయ, ప్రజలందరి చల్లని దీవెనలు, పెద్దలైన మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ లభించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
దీంట్లో ఏమంటున్నాడు? రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మీతో ఏ ఎలాంటి పని లేదు, మీ ఉండదు, ఉండబోదు అని చెప్పి చెప్పినాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, బీజేపీ వాళ్ళు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ గురించి కానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి కానీ, సిఏఏ గురించి కానీ, ఏవైతే ముస్లింల పైన వివక్షతో కూడిన ఆ చట్టాలు తీసుకొని వచ్చి ఇబ్బంది పెడతామని చెప్పి చెప్తున్నారో, నరేంద్ర మోడీ గారిని స్టేజ్ పైన పెట్టుకొని మీకు దమ్ము ధైర్యం ఉంటే chandrababu నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడినారో అట్లా మాట్లాడి చూపించి అప్పుడు మీరు ఓటు అడగాల అని చెప్పి మీకు నేను ఛాలెంజ్ విసురుతున్నా.